అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అరేబియన్ నైట్స్ కథలు. అరేబియన్ నైట్స్కి మూల కథ. నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం పర్షియా రాజ్యాన్ని ఏలిన సుల్తాన్ల వంశంలో ఓ సుల్తానికి తన భార్య వ్యభిచరిస్తుందని అనుమానం కలిగింది. అది నిజమో కాదో తేల్చుకుందామని రహస్యంగా భార్యని గమనించాడు. ఒకనాడు ఆమె పరపురుషుడితో శృంగారంలో మునిగి తేలుతుండగా పట్టుకుని ఆమెకు మరణదండన విధించాడు. భార్య ప్రవర్తన వల్ల స్త్రీలంటే ఆ సుల్తానుకు ద్వేషం కలిగింది. తన రాజ్యంలో అలాంటి స్త్రీలు ఎవరైనా ఉంటే పట్టుకుని మరణశిక్ష అమలు చేయమని వజీర్ను ఆజ్ఞాపించాడు. జాలి, దయ, కరుణ కలిగిన ఆ వజీరు కర్ర విరక్కుండా పాము చావకుండా అన్న చందాన రాజ్యమంతా వెతకండి, కానీ ఎవరినీ బంధించకండి. పైన అల్లా ఉన్నాడు, పాపం చేసిన వాళ్లకు ఆయనే తగిన శిక్షను విధిస్తాడు అని చెప్పాడు. రాజాజ్ఞ మేరకు అటు వెతికినట్టు ఇటు అల్లా మీద విశ్వాసంతో ఎవరూ మరణశిక్షకు గురి కాకుండా చూసినట్లు రాజుకు తెలియనివ్వలేదు వజీరు. తన రాజ్యంలో ఒక్క స్త్రీ కూడా తప్పు చేయట్లేదు అనే విషయం తెలిసిన ఆ సుల్తాను సంతోషించాల్సింది పోయి, నా రాజ్యంలో స్త్రీలు చాలా తెలివైన వాళ్ళలా ఉన్నారు, మొగుడు కళ్ళు కప్పి వాళ్ళ సుఖం వాళ్ళు చూసుకుంటున్నారు అని అనుమానం పెంచుకున్నాడు. కొన్నాళ్ళు పోయాక రాజు వజీర్ను పిలిచి, వజీరు, నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని అన్నాడు. అందుకని వజీరు రాజుకు స్త్రీల మీద ద్వేషం పోయినట్లుంది, అందుకే పెళ్లి చేసుకుంటానంటున్నాడు అని భావించి మంచి అందమైన కన్యను చూసి రాజుకు పెండ్లి చేశాడు. పెళ్లి చేసుకుని ఓ రాత్రి ఆ కన్యతో గడిపి మర్నాడు పొద్దున ఆ కన్యకు మరణదండన విధించాడు ఆ సుల్తాను. వజీరుకు ఆ విషయం తెలిసి ఆదరాబాదరా కోటకు వచ్చేసరికి ఆ కన్య శవంగా మారిపోయింది. ఏం జరిగింది అంటూ వజీరు సుల్తాన్ని అడిగాడు. ఆ సుల్తాన్ ఏ సమాధానమూ చెప్పకుండా, సూర్యాస్తమయంలోపు నాకు మళ్ళీ పెళ్లి జరగాలి, మంచి అందమైన కన్యను చూడండి అంటూ హుకుం జారీ చేశాడు. వజీరుకి అర్థమైపోయింది, ఇక సుల్తాను రోజుకొక కన్యను భార్యగా చేసుకుని ఆమెతో ఓ రాత్రి గడిపి తెల్లారగానే ఆమెను చంపేసి మానసిక ఆనందం పొందుతాడని. స్త్రీల మీద సుల్తానికి ఉన్న ద్వేషం పూర్తిగా చెడుదారి పట్టిందని, ఇక అల్లా తప్ప మరెవరూ సుల్తాన్ని మార్చలేరని నిర్ణయించుకుని మనసు చంపుకుని సుల్తానికి పెళ్లి చేయడానికి రోజుకొక కన్యను ఎంపిక చేయసాగాడు. తెలిసి చేసినా, తెలియక చేసినా, తప్పక చేసినా పాపం పాపమే కదా. ఆ పాపమే తిరిగి తిరిగి చివరకు పాపం వజీరు మెడకు చుట్టుకుంది. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం పూట సుల్తాన్ తన మందిరానికి సమీపంలో ఉన్న పూల తోటలో ఓ స్త్రీ గులాబీ పువ్వులను కోసుకోవడం చూశాడు. ఆమె బురకాలో ఉంది. ఆమె ఎవరో చూడాలనిపించి గబగబా మందిరంలోంచి తోటదారిలోకి వచ్చాడు.
అప్పటికే ఆ స్త్రీ తోటలోంచి బయటకు వెళ్లే దారిలో నడుస్తుంది. ఏయ్ ఆగు, ఎవరు నువ్వు? నీ ముఖం చూపించు అన్నాడు సుల్తాను. ఆ స్త్రీ భయంతో ముఖం వరకు బురకా తొలగించి ముఖం చూపించి తను వజీరు కూతురని చెప్పింది. అపురూప సౌందర్యంతో ఉన్న ఆమెను చూడగానే ఆ సుల్తానుకు గుండె ఒక్క క్షణమాగి మరలా కొట్టుకుంది. ఇంత సౌందర్యాన్ని సొంతం చేసుకోని జన్మ ఎందుకు వృధా తప్ప అనుకుని ఆ రోజు సూర్యాస్తమయంలోపు నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయమని వజీర్కి వర్తమానం పంపాడు. సుల్తాను హుకుం విన్న వజీర్కి కళ్ళు తిరిగాయి. వెంటనే సుల్తాన్ దగ్గరికి వెళ్ళి మీ నిర్ణయం మార్చుకోండి అని కాళ్ళావేళ్లా పడి ప్రార్థించాడు. సుల్తాను మనసు కరగలేదు సరికదా, నువ్వు ఒప్పుకోకపోతే నీకు మరణశిక్ష విధించి నీ కూతుర్ని పెళ్లి చేసుకుంటాను అని హెచ్చరించాడు. తన ప్రాణాలకి కూతురు పెళ్లికి ముడిపెట్టాడు సుల్తాన్. వెధవ ప్రాణం పోతే పోయింది అనుకుందామంటే తన చావుతో కూతురు పెళ్లి ఆగదు. సుల్తాన్కి కూతుర్నిచ్చి పెళ్లి చేయడానికి అంగీకరించి తల వంచుకుని తిరిగి వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి వజీర్ కూతురు పెళ్లి దుస్తుల్లో సిద్ధంగా ఉంది. తనకంటే ముందు సుల్తాన్కిచ్చి కూతుర్ని పెళ్లి చేయడానికి ఒప్పుకున్న విషయం ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపోయాడు వజీరు. తన అనుమానం కూతురు ముందు బయటపెట్టాడు. బాబా, మధ్యాహ్నం నేను గులాబీ పువ్వుల కోసం సుల్తాన్ మందిరం పక్కనున్న పూల తోటకు వెళ్ళాను అంటూ జరిగిన విషయం వజీరుకు చెప్పిందామె. అయ్యో, ఆ సుల్తాన్ సంగతి తెలుసు కదా. ఇన్నాళ్ల నుండి నువ్వు వాడి కంటపడకుండా ఎన్ని కష్టాలు పడ్డాను. ఎందుకు వెళ్ళావు ఆ పువ్వుల కోసం? నువ్వు పువ్వుల కోసం వెళ్ళబట్టే కదా నీ జీవితం కూడా ఒక్కరోజులో వాడిపోయే పువ్వులాగా మారింది అంటూ బోరుమన్నాడు వజీరు. బాబా, ఈ నింగి, నేల, నీరు, నిప్పు, గాలి మన ప్రాణమంతా అల్లా పెట్టిన భిక్ష. మనల్ని బ్రతికించాలన్నా చంపాలన్నా పూర్తి హక్కుదారుడు. ఆయన ఆజ్ఞ లేనిదే మీ ప్రేమ నన్ను బ్రతికించగలదా? సుల్తాను ద్వేషం నన్ను చంపగలదా? ఫికర్ మత్కరో బాబా, మీరు సుల్తాన్కి మాట ఇచ్చిన విధంగా షాదీ జరిపించండి. ఆ పైన అంతా అల్లా దయ అంటూ ధైర్యం చెబుతూ వజీర్ని ఊరడించింది ఆమె. మనసు రాయి చేసుకుని సుల్తాన్కిచ్చి కూతురు షాదీ జరిపించాడు. ఆ తంతు పూర్తయ్యాక కూతుర్ని ఆఖరిచూపు చూసి తీరని దుఃఖంతో ఇంటికి చేరాడు. ఆ రాత్రి సర్వాంగ సుందరంగా అలంకరించబడిన గదిలో వజీరు కూతురు కోసం ఎదురుచూస్తున్న సుల్తాన్కి కూడా తెల్లారేసరికి ఆ సౌందర్యం సమాధి అయిపోతుందన్న విషయంలో అదో రకమైన అసంతృప్తిని కలుగజేసింది. అల్లా సుల్తాను మనసులో ఆ క్షణంలోనే మార్పు అనే బీజం నాటి ఉంటాడు. దాన్ని పెంచి మొక్కని చేసి దాన్ని పోషించి వృక్షాన్ని చేయడానికి కాలం ఉవ్విళ్ళూరుతుంది. ఆ రాత్రంతా సుల్తాన్కి స్వర్గసుఖాలు అందించిన వజీర్ కూతురు తెల్లవారుజామున సుల్తాన్ని ఒక ఆఖరి కోరిక కోరింది. అదేమిటో చెప్పమన్నాడు సుల్తాను. తీరుస్తానని మాటిస్తే చెప్తానంది. మరణశిక్ష తప్ప ఏ కోరికైనా తీరుస్తానన్నాడు. తను చెప్పే కథను నిద్రపోకుండా వినమంది. ఆఖరి కోరిక కనుక అలాగే నిద్రపోకుండా వింటానన్నాడు సుల్తాను. ఆమె కథ చెప్పడం మొదలుపెట్టింది. కథ పూర్తి కాకుండా సూర్యోదయం అయిపోయింది. రసవత్తరమైన కథ మధ్యలో ఆగిపోవడంతో సుల్తాన్ ఈ లోకంలోకి వచ్చి మిగిలిన కథ చెప్పమన్నాడు. నేను సూర్యాస్తమయం తర్వాత నుంచి సూర్యోదయం లోపు తప్ప కథలు చెప్పను అంది వజీర్ కూతురు. కథ మీద కుతూహలంతో గూట్లో చిలుకేగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మెడ విరిచేయవచ్చు అనుకుని సుల్తాను ఆ రోజుకే ఆమె మరణశిక్ష రద్దు చేశాడు. ఉదయాన్నే కూతురు శవం కోసం మరణస్థలి దగ్గరకు వచ్చిన వజీరుకి ఆనాటికి కూతురి మరణశిక్ష రద్దయింది అన్న విషయం తెలియగానే అల్లా సుల్తాన్ని క్షమించాడు, నా కూతుర్ని రక్షించాడు అంటూ అంగడికి వెళ్ళి మిఠాయిలు కొని అందరికీ పంచాడు. వజీరు కూతురు రోజూ ఒక కథను చెప్పి మధ్యలో ఆపేయటం, అప్పటికి సూర్యోదయం కావటం, కథ కోసం సుల్తాను మరణశిక్షను వాయిదా వేయటం, వజీరు ప్రతిరోజు మరణస్థలికి ఉదయాన్నే రావటం, కూతురికి మరణశిక్ష రద్దయిందని తెలిసి మిఠాయిలు పంచడం. కొన్నాళ్ళు ఆ సుల్తాను ఆ స్త్రీలో ఉండే ప్రేమానురాగాలు, త్యాగాలు గుర్తించి తనను తాను సంస్కరించుకుని పరివర్తనం చెందడం జరిగింది. రేపటి నుండి వజీరు కూతురు చెప్పే కథలు విందాం. నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you.